Hi friends, welcome back to our channel Mahi B Sc M L T. Mahatma Jyotiba Phule Andhra Pradesh వెనకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ సంస్థ M J P A B P B C W R I S twenty four twenty five విద్యా సంవత్సరానికి సంబంధించి ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర ప్రవేశమున కొరకు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనకబడిన తరగతులకు సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరానికి సంబంధించి పరీక్ష పద్ధతి ద్వారా ఐదవ తరగతి ఇంగ్లీష్ మాధ్యమంలో మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశం కొరకు బాలుర మరియు బాలికల నుండి దరఖాస్తు ఆహ్వానించబడుతుంది. ఈ యొక్క ప్రవేశ పరీక్ష విద్యార్థులకు ఎంపిక జరుగుతుంది. అర్హులైన విద్యార్థులందరూ కనుక ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆ యొక్క ఆన్లైన్లో అప్లై చేసుకునేటువంటి లింక్ మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. దాని ద్వారా ఇతర సమాచారాలన్నీ కనుక తెలుసుకోవచ్చు. ఐదో తరగతి పరీక్ష అనేటువంటిది twenty seven four twenty twenty four పది ఏఎం నుండి పన్నెండు పిఎం వరకు జరుగుతుంది. అలాగే జూనియర్ ఇంటర్మీడియట్ పరీక్ష తేదీ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పది A M to twelve thirty P M వరకు జరుగుతుంది. ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్ అండి. ఎవరైతే ఐదో తరగతి విద్యార్థులు లేదా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చేయాలనుకున్న అనుకున్నటువంటి విద్యార్థులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మనము అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళు మనకు ఒక ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క ఎగ్జామ్ని అయితే మనం అటెండ్ చేసినట్లయితే మనకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా వాళ్ళు ఎంపిక చేసి మనకు సీట్ అలాట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. Thank you for watching my video.